Hi hello welcome back to our channel Sabiha Vlogs. నేను మీ సబీహా. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అలాగే మీరందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాము. ఈరోజైతే మేము చాలా ఈజీగా అలాగే సింపుల్గా తక్కువ టైంలోనే కాజు చికెన్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే ముందుగా నేర్చేసుకుందాము. నేనైతే ఇక్కడ బోన్లెస్ చికెన్ ఒక హాఫ్ కేజీ అన్ని మెత్తటి ముక్కలే తీసుకున్నాను. ఇవన్నీ కూడా కొంచెం చిన్నగా పీసెస్గా అయితే కట్ చేసేసుకున్నాను. ఇవంతా కూడా ముందు శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒక బాండీ పెట్టేసుకుని ఇందులో నేనైతే కొంచెం బటర్ యాడ్ చేసేసాను. ఈ బటర్ అంతా కూడా చక్కగా మెల్ట్ అయిపోయాక ఇక్కడ కొన్ని కాజు తీసేసుకొని ఈ బటర్లో చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఇక్కడ బటర్ ప్లేస్లో గీ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈ రెండు నచ్చని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఈ ప్లేస్లో కొంచెం ఆయిల్ అయినా సరే వేసుకొని ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసేసుకొని పక్కన ప్లేట్లో తీసేసుకోండి. ఇప్పుడు ఇదే బాండీలో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ అయిపోయాక ఇక్కడ నేనైతే 2 మీడియం సైజు ఆనియన్స్ అలాగే ఒక 3 పచ్చిమిరపకాయలు తీసేసుకొని ఇలా కట్ చేసేసుకున్నాను సన్నగా. ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ ఆయిల్లో వేసేసుకొని ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. కాజు చికెన్ ఫ్రైని మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చక్కగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇది కొంచెం హీట్ అయిపోయాక ఇలా ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసేసుకోండి. వేసుకొని ఇవంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఆనియన్స్ అనేది చక్కగా ఫ్రై చేసుకోండి, లేకపోతే పచ్చి పచ్చిగానే ఉండిపోతాయి అన్నమాట. ఇలా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటా ఫ్రై చేసేసుకోండి ఆనియన్స్. ఈ ఆయిల్ అంతా కూడా పైకి తేలేంత వరకు కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇక్కడైతే నేను ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టేస్తున్నాను అనమాట. 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి. చూసారు కదా, ఈ విధంగా అనేది ఫ్రై అయిపోయాయి కదా. ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి, ఎందుకంటే కిందంతా కూడా మనకు అడగంటకుండా ఉండడానికి ఈ విధంగా అనేది మిక్స్ చేసుకోండి చక్కగా. ఇప్పుడు ఇలా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ వేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా మంచిగా ఇందులోనే ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా అనేది ఫ్రై చేసే శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్న చికెన్ అంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఈ ప్లేస్లో మీరు బోన్తో అయినా తీసుకోవచ్చు, విత్ బోన్లెస్తో అయినా సరే తీసుకోవచ్చు. బోన్లెస్ అయితే చాలా బాగుంటుంది. అది కూడా ఇక్కడ కొంచెం లైట్గా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటే మనకైతే తొందరగా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోండి. సాల్ట్ అయితే అసలు ముందుగా యాడ్ చేసుకోవద్దు, ఎందుకంటే ఆనియన్స్ అన్నీ కూడా మనకు పచ్చి పచ్చిగానే ఉండిపోతాయి అన్నమాట. ఇలా చికెన్ వేసుకొని సాల్ట్ యాడ్ చేసుకుంటే మనకు ఈ చికెన్ ముక్క తొందరగా ఉడికిపోతుంది, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఆటోమేటిక్గా వాటర్ అనేది యాడ్ అయిపోతుంది అనమాట మనం సాల్ట్ యాడ్ చేస్తే. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకున్నాక ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టేసేయండి. చూసారు కదా, చికెన్లో నుంచి ఆటోమేటిక్గా వాటర్ అనేది యాడ్ అయిపోయిందనమాట. ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి అడుగంటకుండా. ఈ చికెన్ అంతా కూడా అస్సలు వాటర్ యాడ్ చేయొద్దనమాట. ఇలానే మీరు స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా కుక్ చేసేసుకోండి. లైక్ ఇక్కడ మధ్య మధ్యలోనే ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటూ ఉండండి, ఎందుకంటే మాడిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులో కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేసేసుకోండి. ఇక్కడ 2 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ ఇక్కడ నేనైతే చికెన్ మసాలా పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది చికెన్ మసాలా పౌడర్ యాడ్ చేస్తే. ఒకసారి వేసి అంతా మసాలా అంతా కూడా ఈ చికెన్ ముక్కలకి పట్టించేంత వరకు కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ వీడియో చూపిస్తున్నట్లుగానే ప్రిపేర్ చేసుకోండి. చాలా బాగుంటుంది ఈ ఫ్రై అయితే. ఒకసారి తింటే అస్సలు మర్చిపోరు అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఒక 80% వరకు ముక్క అయితే ఉడికిపోయిందన్నమాట ఇక్కడ మెత్తగా చక్కగా. మనం ఇలా మధ్య మధ్యలో ఒకసారి మిక్స్ చేసేసుకుంటూ ఉండాలి, లేకపోతే చికెన్ అంతా కూడా కింద మాడిపోతుందన్నమాట, అంత టేస్టీగా ఉండదు. ఇప్పుడు ఇందులో అయితే కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ లాస్ట్లో గరం మసాలా పౌడర్ అయితే వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా కాజు చికెన్ ఫ్రై చేసుకొని వేడి వేడి అన్నంలో మనం కొంచెం రసమైనా లేకపోతే టమాటా పచ్చడి, పప్పు ఇలాంటి వాటిల్లో సైడ్ డిష్గా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ అయితే మీ స్పైసెస్కి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే 2 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నాను. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. మనం కారం యాడ్ చేసుకున్నాక స్టవ్ ఫ్లేమ్ అనేది అస్సలు హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు అనమాట, ఎందుకంటే మాడిపోతుంది. కారం వేసాం కాబట్టి సో తొందరగా మాడిపోతుంది. స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి. ఇప్పుడు లాస్ట్లో కొన్ని కరివేపాకు రెబ్బలు అలాగే ఇంకొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకోండి లాస్ట్లో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక హాఫ్ లెమన్ తీసేసుకొని హాఫ్ లెమన్ జ్యూస్ అంతా కూడా ఇందులో పిండేసుకోండి చక్కగా.
ఇప్పుడు ఇలా చేసుకున్నాక ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూసారు కదా, ఎంతో ఈజీగా అలాగే బాగా స్పైసీగా కాజు చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో మనం ఇందాకలా క్యాష్యూస్ అన్నీ కూడా ఫ్రై చేసుకున్నాం కదా, అవన్నీ కూడా లాస్ట్లో వేసేసుకోండి దీని మీద. మీకు కావాలనుకుంటే ఇంకా ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు, మళ్ళీ ఫ్రై చేసేసుకొని ఇందులో వేసుకోవచ్చు. చూసారు కదా, అందరికీ ఎంతో ఇష్టమైన కాజు చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. అలాగే మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. Thanks for watching. Like and share, subscribe. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.